రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్టు మండలంలోని లష్కర్గూడ గ్రామంలోని స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 76వ జయంతి సందర్భంగా పురస్కరించుకుని లష్కర్గూడ గ్రామంలోని అబ్దుల్లాపూర్ మెట్ మండల మాజీ జెడ్పీటీసీ బింగి దేవదాస్ గౌడ్ ఆధ్వర్యంలో స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 76వ జయంతి ఉత్సవాల్లో పాల్గొని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా జయంతిని ఉత్సవాలను జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో అబ్దుల్లాపూర్ మెట్ మండల మాజీ జెడ్పీటీసీ బింగి దేవదాస్ గౌడ్, మాజీ వార్డు మెంబర్ మునుకుంట్ల శ్రీధర్ గౌడ్, ఎడ్లలత శ్రీశైలం, గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సుర్వి సుదర్శన్ గౌడ్, ప్రధాన కార్యదర్శి గుండె సంజీవ, సిద్ధగోని శంకరయ్య గౌడ్, సుర్వి శివరామకృష్ణ, గుండె జంగం ఉంగరాల సంతోష్, గుండె శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, జోహార్ వైఎస్ఆర్,
వైఎస్ఆర్ అమర్ హై, వైఎస్ఆర్ అమర్ హై, జోహార్ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్,
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్.
ముందుగా అందరికీ వైఎస్ఆర్ జయంతి శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్ జయంతి సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ రావడం జరిగింది. ప్రతి ఒక్క నాయకుడు, లీడరు, కార్యకర్త అందరూ వైఎస్ఆర్ స్ఫూర్తితో పనిచేయాలి. 2024 నుంచి 2009 వరకు చేసిన 5 సంవత్సరాల పరిపాలనలో 50 సంవత్సరాల పరిపాలన అందించింది మనకు. ఒక పక్క అభివృద్ధి, మరో పక్క సంక్షేమం, ఇంకో ఒక పక్క గరీబోళ్ళు, ఇంకో పక్క ఇండస్ట్రీస్ అని, పథకాలని ఎన్నో అభివృద్ధి పనులు చేయడం జరిగింది వైఎస్ఆర్. 5 సంవత్సరాల పరిపాలన ఇంత చేస్తే మనకు 20 సంవత్సరాలు వైఎస్ఆర్ ఉంటే మన రాష్ట్రం వేరేలా ఉండేది. వైఎస్ఆర్ లాంటి లీడర్ మళ్ళీ రావాలి, మళ్ళీ మన రాష్ట్రం బాగుపడాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్న మన యొక్క లష్కర్ గ్రామ కార్యకర్తల ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్ స్ఫూర్తితో పనిచేయాలని కోరుతున్నాను. ఈ అవకాశం ఉంటే ధన్యవాదాలు.
డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి 74వ జయంతి సందర్భంగా ఈ యొక్క లష్కర్గూడ గ్రామంలో పెద్దలు అబ్దుల్లాపూర్ మండల జెడ్పీటీసీ వారి ఆధ్వర్యంలో, అలాగే గ్రామ శాఖ అధ్యక్షుడు సురేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు లష్కర్గూడలో రాజశేఖర గారి జయంతి వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఆ మహనీయుడు రాజశేఖర రెడ్డి గారి లేని లోటు ఈ రోజు కూడా కనబడుతుంది. ఎందుకంటే పేదలకు ఎన్నో సంక్షేమ పథకాలు చేసి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అని, ఉచిత కరెంట్ అని, ఆరోగ్యశ్రీ అని, ప్రతి ఒక్కటి, ఒక్కటి అని కాదు, ప్రతి ఒక్కరికి చేసిన మహనీయుడు. ఆయన లేని లోటు ఈ రోజు కూడా కనబడుతూ ఉంది. నాకు ఈ యొక్క అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి స్వర్గీయ ముఖ్యమంత్రి గారి జన్మదిన సందర్భంగా ఆ రోజు 2009లో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఇక్కడ లష్కర్గూడ గ్రామంలోని రాజశేఖర రెడ్డి అభిమానులందరూ కలిసి మండలంలోనే మొట్టమొదటి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఆయనకు నివాళులు అర్పిస్తూ మరి ఈ యొక్క కార్యక్రమంలో గ్రామశాఖ అధ్యక్షుడు సుర్వి సుదర్శన్ గౌడ్, అదేవిధంగా మండల మాజీ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఉన్కుట్ల శ్రీధర్ గౌడ్, అదేవిధంగా గ్రామ వార్డు సభ్యులు శ్రీశైలం, మరి గ్రామంలోని యువకులు పెద్దలందరికీ పేరు పేరున ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మహానుభావుడు చనిపోయి దాదాపు 2009లో చనిపోతే 2025 అంటే దాదాపు 16 సంవత్సరాలు గడుస్తున్నా ఆయన స్ఫూర్తి, ఆయన చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు పేదల గుండెల్లో నిలిచిపోయాడని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆయన జన్మదిన వేడుకల సందర్భంగా జరుపుకుంటున్న సందర్భంలో మహానుభావుడు ఎల్లవేళలా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త గుండెల్లో ఉంటాడని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మరి పేదవాడి గురించి ఆలోచన చేసి పేదవాడి చదువులు 10వ తరగతి వరకు, ఇంటర్మీడియట్ వరకు ఆగిపోకూడదు, ఉన్నత చదువులు చదవాలంటే ఆర్థిక స్తోమత లేని వాళ్ళకు కూడా ఈరోజు ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ పేరుతో కార్పొరేట్ కాలేజీల్లో చదువుకునే అవకాశం కల్పించి ఈరోజు వేలాది లక్షలాది పేద బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులను ఈరోజు తీర్చిదిద్దిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు ఉచిత రైతులకు ఉచిత కరెంటే కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, 5 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ పేరుతో మరి ఆ రోజు ఆ మహానుభావుడు ఆలోచన విధానాలే ఈరోజు కూడా మరి నడుస్తూ ఉన్నాయంటే మరి అర్థం చేసుకోవచ్చు. మరి ఈ సందర్భంలో మరి ఆయనను కాంగ్రెస్ కార్యకర్త కూడా విధంగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి అడుగు జాడల్లో ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం, ప్రతి ఒక్కరు కూడా అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం, అదేవిధంగా 200 యూనిట్లు వాడుకునే ప్రతి పేదవాడికి ఉచితంగా విద్యుత్ ఇచ్చే కార్యక్రమం, ఉచితంగా ఈ విధంగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి ఆలోచన విధానం ఏ విధంగా ఉండేనో ఈరోజు రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానం అదే విధంగా ఉంది.
పేద బడుగు బలహీన వర్గాల పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇందిరమ్మ రాజ్యం వస్తేనే ఈ పేద బడుగు బలహీన వర్గాలు బాగుపడతాయని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే నిరూపించిండో, 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలించి పేదవాడి నడ్డు విరిచిన తర్వాత ఈరోజు రేవంత్ రెడ్డి గారు తిరిగి కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యంలో పనిచేస్తుంది, ప్రజాపాలనలో ముందుకు పోతుందనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి.